Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Kadapa జిల్లా జమ్మలమడుగులో ఓ దారుణం చోటు చేసుకుంది. మైనర్ బాలికను అత్యాచారం చేసి చంపేసి అదే ప్లేస్లో ముళ్ళ పొదల్లో పడేశాడు ఓ క్రూరుడు, ఓ దుర్మార్గుడు, ఓ కామాంధుడు, ఓ మురగాడు. అయితే ఆ కుర్రోడు కూడా మైనరే. అతని పేరు లోకేష్. అసలు విషయం ఏంట్రా అంటే, కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందినటువంటి అమ్మాయి గౌతమి కాలేజీలో ఇంటర్ చదువుతుంది. తను లోకేష్ అనే వ్యక్తితో కలిసి గండికోటకు వెళ్ళింది. Gandikota అంటే పర్యాటక ప్రదేశం, అక్కడికి చాలామంది వెళ్తూ వస్తూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అంటే, అయితే వాళ్ళు లవర్సా, లేదంటే బంధువులా, లేదంటే స్నేహితులా, లేదా మరేమైనా అనేది తెలియాల్సి ఉంది. కానీ ఈ లోకేష్ అనే వ్యక్తి ఆ అమ్మాయిని తీసుకుని గండికోటకు వెళ్ళాడు. అది కూడా నిన్నే సోమవారం. సోమవారం వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళినటువంటి సీసీటీవీ ఫుటేజ్ మనం చూడొచ్చు. ఆ తర్వాత కొంతసేపటికి, అంటే ఒక గంట రెండు గంటలకి అతను ఒక్కడే తిరిగి వచ్చాడు. మరి అమ్మాయి ఏమైంది? ఆ అమ్మాయిని ఎక్కించుకెళ్ళినటువంటి ఈ లోకేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అమ్మాయితో పాటు వెళ్ళాడు. కానీ వచ్చేటప్పుడు ఒక్కడే వచ్చాడు. అమ్మాయి ఏమైంది? ఆ అమ్మాయి విగత జీవిగా పడి ఉంది ఆ ముళ్ళ పొదల్లో. మరి అదేమన్నా నిర్మానుష్యమైన ప్లేసా అంటే కాదు, అది ఒక పర్యాటకం. అంటే ఏదన్నా ప్లేస్ని విజిట్ చేసి కాసేపు ఎంజాయ్ చేయాలి అనేటు అనుకునేటువంటి పర్యాటకులకు అది ఒక ప్రముఖ పర్యాటక ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి ప్లేస్లో ఆ అమ్మాయిని హత్య చేసి, అంటే ఏ విధంగా అంటే అత్యాచారం చేసి ఆ అమ్మాయికి ఉన్నటువంటి వస్త్రాలని అంటే బట్టలనే తన మెడకే బిగించి క్రూరంగా చంపేశాడు అని తెలుస్తుంది. ఇప్పటికే ఆ లోకేష్ అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేపట్టారు. అయితే ఆ అమ్మాయిని చంపడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు చంపాడు అంటే వాళ్ళిద్దరూ అసలు ఆ ప్లేస్కి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అంటే ఈ విషయాలన్నీ పోలీసు విచారణలో తెలియాల్సి ఉంది. అయితే దీనిలో భాగంగానే ఇప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులు, బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వారు ఆ ప్లేస్కి వచ్చి ఆ అమ్మాయి విగత జీవిగా పడి ఉండడం చూసి రోధిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. గుండెలు బద్దలయ్యేలా రోధిస్తున్నారు. అయితే ఆ అమ్మాయి అత్యాచారానికి గురైంది అని ఏ విధంగా చెప్తున్నామంటే, ఆ అమ్మాయి ఒంటి మీద నూలు పోగు కూడా లేదు, నూలు పోగు కూడా లేదు. మొత్తం బట్టలన్నీ తీసేసి విగత జీవిగా పడి ఉండడం చూసి తల్లిదండ్రులు గుండెలు బద్దలయ్యేలా రోధిస్తున్నారు. మరి ఈ హత్య ఏదైతే ఉందో, అంటే ఈ అమ్మాయి చనిపోవడానికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో అవి లోకేష్ మాత్రమే చేశాడా, లేదంటే లోకేష్తో ఎవరన్నా సహకరించారా, లేదంటే లోకేష్ను భయపెట్టి బెదిరించి అతన్ని పంపించేసి వేరే ఎవరన్నా చేశారా అనేటువంటి విషయాలు అయితే తెలియాల్సి ఉంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ఇదే హాట్ టాపిక్గా మారింది. మరి ఆడపిల్లల మీద రోజు రోజుకి దారుణాలు పెరిగిపోతున్నాయి. దేశంలో ఎక్కడ చూసినా సరే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఈ దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి. దాడులు దౌర్జన్యాలను అడ్డుకునేందుకు రాజ్యాంగం మరింత బలిష్టంగా నిర్ణయాలు తీసుకుని ఆడపిల్లల్ని చూడాలంటేనే ఒక్కొక్కడికి వణుకు పుట్టాలి అనేటువంటి విధంగా ఎంతోమంది నెటిజన్లు ఇలాంటి మృగాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు ఆ ఇంటర్ విద్యార్థిని ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కఠినమైన శిక్షలు పడి ఇలాంటి ఘటన మరొకటి జరగకుండా చూసుకోవాలని ప్రభుత్వాన్ని ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. మరి ఇప్పటికే ఆ లోకేష్ అనే కుర్రాన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. మరి ముందు ముందు ఈ ఘటనలో ఎలాంటి కోణాలు బయటికి రాబోతున్నాయి, ఈ కేసు ఎలాంటి మలుపులు తిరగబోతుంది అని రాష్ట్రం అంతటా ఉత్కంఠ నెలకొంది. మరి ఈ అమ్మాయికి తగిన న్యాయం జరిగి నిందితులకు శిక్ష పడాలని మనం కోరుకుందాం. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.